ఐదు దశాబ్దాల తెలంగాణ ప్రజల పోరాటం తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను అధికారికంగా ప్రారంభిస్తామని ప్రకటన చేయడం జరిగింది. అనేక త్యాగాలు జరిగినాయి. వారందరికీ కూడా నేను చేతులెత్తి వినయపూర్వకంగా నమస్కారం చేస్తా ఉన్నా. అన్నిటికన్నా కూడా నాకు చాలా గుండెల్లో ఉన్నటువంటి, నేను భరించుకోలేకున్నటువంటి దుఃఖం ఏంటంటే, చాలామంది యువమిత్రులు, విద్యార్థి మిత్రులు, అనేక మంది అభిమానులు, పార్టీ కార్యకర్తలు దాదాపు నలభై యాభై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నేను నా నా శివయాత్ర ద్వారా తెలంగాణ రావాలనుకున్నాను తప్ప.
చూశారా తెలంగాణ ప్రజలారా, పెద్ద సారు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి అన్ని పార్టీలకు లేఖలిచ్చి అన్ని పార్టీలను ఒప్పించి పార్లమెంట్లో బిల్లు పెట్టండి, బిల్లు పెట్టి మాకు స్వరాష్ట్రాన్ని సాకారం చేయండి అని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఒప్పించి మెప్పించి, అదేవిధంగా ఒకవేళ మీరు ఒప్పుకొని రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఇస్తున్నట్టయితే మీ అందరికీ కృతజ్ఞత భావంతో ఉంటానని, లేకపోతే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని చెప్పి ఆ రకంగా నిరాహార దీక్ష దిగి సాధించిన తర్వాత ఈ తొమ్మిదో తారీఖు నాడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తున్నట్లు అప్పటి కేంద్ర ప్రభుత్వం, అప్పటి కేంద్ర హోంమంత్రి చిదంబరం గారు మీ రాష్ట్రాన్ని, మీ ప్రతిపాదనను మేము అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. అంటే కెసిఆర్ గారు మన కళ్ళ ముందే రెండు వేల ఒకటి నుంచి పార్టీని స్థాపించి ఉద్యమాన్ని నిరూపించి తద్వారా పార్లమెంటరీ విధానం ద్వారా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా సాధించాలో మన కళ్ళ ముందే జరిగింది. అదేవిధంగా మనం స్వతంత్ర పోరాటం చూడకపోవచ్చు, కానీ మన స్వరాట స్వరాష్ట్ర పోరాటం అయితే మన కళ్ళ ముందు ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ తెలంగాణ సాధించడంలో కేసీఆర్దే గొప్పతనం. ఎందుకంటే అసలు ఎవరైనా తెలంగాణ అంటే అననికే సిగ్గుపడేవాళ్ళు, కానీ అలాంటిది అన్ని పార్టీలను ఒప్పించి చివరకు నిరాహార దీక్ష చేసి సాధించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసి అదేవిధంగా పది సంవత్సరాలు డెవలప్మెంట్ చేసి సాధించిన ఘనత ఒక కెసిఆర్ గారికి దక్కుతుంది తప్ప ఇంకెవరికి దక్కదని ఈ సందర్భంగా.